ధైర్యంగా ఉన్నవాళ్ళు ఆ నదికి ఆవల ఈవల జీవ వృక్షములు. దేవుడు సృష్టించినటువంటి ఏదెనులో మంచి చెడులను తెలియచేసేటువంటి వృక్షము, ఇంకో వృక్షం ఏంటి? జీవపు వృక్షం. సరే, అక్కడ రెండు వృక్షాలను చూపించాడు. పరలోక సంబంధంగా ప్రకటన గ్రంథంకి వచ్చేటి తన ప్రియమైనటువంటి శిష్యునికి ఆ ప్రవహిస్తున్నటువంటి సింహాసనం దగ్గర నుంచి ప్రవహిస్తున్నటువంటి ఆ నదికి ఆవలను ఈవలను జీవ వృక్షములు ఉండెను. అక్కడ సింగులర్, ఇక్కడ ప్లూరల్. అంటే అక్కడ ఒకటే, ఇక్కడ వృక్షము. సో ఇది దీని డెప్త్ ఇంకా వెళ్దాము. మన తెలుగు కన్నా గ్రీక్ ట్రాన్స్లేషన్కి నెక్స్ట్ వీక్ వెళ్దాం, ఎందుకంటే నేను ఎక్కువ డీప్ వెళ్ళనని చెప్పాను. వెళ్ళే కొద్దీ డీప్ వెళ్తాను. ఆవలను ఈవలను అంటే జీవవృక్షం ఉండెను, అంటే అటు ఉంది ఇటు ఉంది. అందుకే నేను ఏమన్నాను దాన్ని, ఆవలను ఈవలను ఉంది, అది మైండ్లో పెట్టుకోండి. ఓ చెట్టేమో ఆల్రెడీ ఏదైనా తోటలో ఉంది, మంచి చెడులను తెలియచేసేటువంటిది నేల నుంచి. మనం ఎక్కడి నుంచి వచ్చాం? మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఇంత భూమిలో ఉన్నటువంటి మట్టిలోంచి వచ్చాం. మంచి చెడులను తెలియచేసేటువంటి వృక్షం ఎక్కడి నుంచి వచ్చింది? జీవవృక్షం ఎక్కడుంది ఆల్రెడీ? ఇది కూడా ఇప్పుడు మీరు మైండ్లో పెట్టుకోండి. అందుకే నెక్స్ట్ సండే మిస్ అవ్వద్దు అంటున్నాను. సో ఈ డెప్త్ రీసెర్చ్ చదువుతుంటే నేను కుర్చీలో ఒక్క నిమిషం కూడా కూర్చోలే. నేను 3 రోజుల నుంచి నాకు మనసులోకి ఏదో ఆలోచన రావడం, టప్మని లెగడం, ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసుకోవడం, అటు ఇటు నడిచేయడం. ఏంటి ప్రభా ఇంత లోత నీ వాక్యం, ఇంత సత్యమా నీ వాక్యం. నేను ఈ మంచి చెడులు తెలియజేసేటువంటి వృక్షంని ఆయన పోలికగా పుట్టినటువంటి మనల్ని ఆయన ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్తున్నాడు? నేల నుంచి, మట్టి నుంచి తీసుకొచ్చాడు. జీవవృక్షం అనేటువంటి దాన్ని ఆల్రెడీ ఎగ్జిస్టెడ్, ఆల్రెడీ ఉంది. ఆదిలో ఉన్నటువంటి ఈ సృష్టిని సృష్టించినప్పుడు ఆ సృష్టిని చేద్దాము రండి, అక్కడేముంది? ప్లూరల్, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు.
అలాగే జీవవృక్షం అనేటువంటిది ఆల్రెడీ ఆయన సృష్టించినటువంటి ఆ సృష్టిలో, సృష్టించబడిన సృష్టిలో ఆల్రెడీ ఉంది. ఎందుకంటే మనం చాలా పెరిఫరల్గా వెళ్ళిపోతాం, ఎందుకంటే ఇది సృష్టి కాబట్టి పైన చదువుకుని వెళ్ళిపోతూ ఉంటాం. దీని నుంచి ఏది సృష్టించబడింది, ఏది ఆల్రెడీ ఈ సృష్టించబడకుండానే అక్కడ ఆ సృష్టిలో ఉన్నది అనే డిఫరెన్స్ మీకు అర్థం అవడానికి దాన్ని నేను కొద్దిగా టచ్ చేశాను. కాబట్టి ఈ ఏదేను అనేటువంటి మాటకి, అసలు ఈ ఏదేను అనేటువంటి మాటకి సిమెట్రిక్ లాంగ్వేజ్ అనేటువంటిది, అంటే ఈ మొట్టమొదటి ఉన్నటువంటి భాషలో ఉన్నటువంటి ఏదేను అనేటువంటి దానికి అర్థం ఏంటంటే, ఏదేను అనేటువంటి దానికి హిబ్రూ భాష అర్థమే కానీ, గ్రీకు భాష అర్థమే కానీ, అరామే భాష, క్రీస్తు మాట్లాడిన భాష అర్థమే కానీ ఏం తెలియచేస్తుందంటే మూమెంట్, జరిగించేటువంటి స్థలము ఏదేను స్థలం. అంటే కదిలిస్తున్నబడనటువంటి ఆ ఏ విధంగా దేనితో కదిలించబడుతుందంటే సంతోషము ఆనందాలతో కదిలించబడేటువంటి వనము ఏదేను వనం. ఇదొకటి. అంటే ఏదైనా వనం అలా సృష్టించబడి వాళ్ళు ఉండేటువంటి కాదు, దానికి ఒక చలనం ఉంది. ఒక స్థితి నుంచి ఒక స్థితికి వెళ్ళే చలనం కలిగినటువంటిది అనేటువంటి మాటకి అర్థం ఏంటంటే ఏదేను, ఎదోనా, ఎడోనా, ఎదోనా. అసలు దేవుని సృష్టిలో భాష పర్యాయ పదాలు చూస్తే యెహోవా దేవుని చలనము కలిగినటువంటి స్థలము ఏదేను వనం. అంటే ప్రెజెన్స్ ఆఫ్ గాడ్. పాత నిబంధనలో ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ ఏదేను వనమైనట్లయితే, నూతన నిబంధనలో ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ అనేటువంటిది సంఘము. ఇది మనం గ్రహించవలసినటువంటిది. సంఘం అనేటువంటిది చలనం కలిగినటువంటిది. ఇది ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి, మహిమ నుంచి ఇంకో మహిమకి మనల్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి చలనం కలిగేటువంటిది సంఘం. కాబట్టి సంఘం అంటే రాళ్ళు, రప్పలు, కర్ర, స్లాబు, కరెంటు కానే కాదు. మనం సంఘం. మనము ఒక స్థితి నుంచి ఒక స్థితికి మనము ఏదేను వనములో చలించుట ద్వారా అనేటువంటి మాటకి మనం విశ్వాసములో ఎదిగేటువంటి సంఘ జనాంగం.
ఇది దేవుని యొక్క ప్రణాళికలో ఏదేను నూతన నిబంధనలో సంఘము. నెక్స్ట్ దీని నుంచి మనం ముందుకు వెళ్ళినట్లయితే దేవుని సన్నిధిలో ఈ దినాన్ని మనం ఉన్నాం, ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాం. ఇక్కడ మనము ఆయన చేయమన్నది చేయుట, ఆయన ఏ విధంగా ఆయన ఆరాధించాలో ఆరాధించుట, ఆయన యొక్క విశ్వాస పాత్రులుగా క్రీస్తుని అంగీకరించి రక్షణలోకి వచ్చి పరలోక ప్రయాణానికి సంఘంలో మనం ఉన్నాం. అలాగే ఏదెను తోటలో ఆ ఇరువురిని సృష్టించినప్పుడు దేవుడు మను నుంచి ఆదాము, ఆదాము నుంచి అవ్వ, వారి ఇరువురి నుంచి జనాంగం వచ్చిన తర్వాత ఆ యొక్క సృష్టిని మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ ఒక కండిషన్ కూడా పెట్టాడు ఆయన. ఆ కండిషన్ని మనం కొంచెం లోతుగా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి మనం ఈ సంతోష ఆనందాల్ని పోగొట్టుకుంటేనే దుఃఖము అనేటువంటిది మనకు వస్తుంది. దేవుని సంఘంలో ఉన్నటువంటి మనము ఈ లోక సంబంధమైనటువంటి ఆశల నుంచి, ఈ లోక సంబంధమైనటువంటి విషయాల నుంచి దూరంగా ఉండి క్రీస్తును కలిగి లోకాన్ని విడిచిపెట్టండి, సంఘాన్ని హత్తుకోండి, సంఘంలో జీవించండి అనేటువంటి ఈ యొక్క సంఘంలో మనం బ్రతుకుతూ లోకం మనకి వద్దు అనేటువంటి విషయాన్ని నూతన నిబంధన సంఘంలో మనం నేర్చుకున్నాం. అలాగే ఏదెను తోటలో కూడా మంచి చెడులను తెలియచేసేటువంటి వృక్ష ఫలాన్ని ఆయన తినొద్దు అన్నాడు. మంచి చెడులను తెలియచేసేటువంటిది. ఈ మంచి చెడులను తెలియచేయడానికి మనం ఉపయోగించేది ఏంటనమాట? మన యొక్క బ్రెయిన్. దీన్ని ఎందుకు వద్దన్నాడు అనేది కూడా మనం ఆలోచన చేయాలి. మనం చాలా సింపుల్గా తినొద్దన్నప్పుడు దేవుడికి పని లేదా, ఆ పండు ఎందుకు పెట్టాడు అని బ్రతుకుతూ ఉంటాం. దాన్ని కూడా ఆలోచన చేద్దాం. ఆయన తెలివి లేక పెట్టాడు ఆ ఫలాన్ని, లేకపోతే తినొద్దు అనే ఫలాన్ని చాలా సింపుల్గా మనం ఏమైనా క్వశ్చన్ చేస్తాం, అది పెట్టకుండా ఉండొచ్చు కదా. ఇదే మన క్రైస్తవ విశ్వాసంలో ఉండేటువంటి ప్రశ్న. దేవుడు దానికి కూడా జవాబుంచాడు ఈ బైబిల్లో. దేవుడు తెలియకుంచలేదు ఆ వృక్ష ఫలాన్ని. లేకపోతే వీళ్ళు పెట్టినా కూడా ఏదో రోజు తెంపు తింటారు అనేటువంటి దానికి కాదు, దానికి ఒక కండిషన్ పెట్టి దాన్ని ఉంచడానికి కూడా కారణం మనం గ్రహించుకోవాలి. ఇదే మనం ఆలోచించి దేవునిలో ముందు కొనసాగడం అంటే. ఈ ప్రశ్నలకు మనం ఆ యొక్క మర్మాల్ని తెలుసుకోవడానికి మనం వాక్యాన్ని చదవాలి, గ్రహించుకోవాలి, నేర్చుకోవాలి. నిరంతరం వాక్యాన్ని నేర్చుకునే వాళ్ళు క్రైస్తవ విశ్వాసులుగా మనం ఉండాలి. కాబట్టి ఈ ఏదెనులో ఉన్నటువంటి ఈ విషయాన్ని మనం చూసినట్లయితే ఈ ఏదేనులో ఉండవలసినటువంటి సంతోషాన్ని దుఃఖాన్ని వాళ్ళు పోగొట్టుకుని ఎలా మరణాన్ని తెచ్చుకున్నారో, ఈ నూతన నిబంధనలో లేక ఈ లోకంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది సంఘంలో ఉన్న వాళ్ళ కన్నా లోకంలో ఉన్న వాళ్ళే ఎక్కువ తమ ప్రాణాన్ని తామే చంపుకుంటారు. ఎవరైతే ఆత్మహత్యలు, సూసైడ్లు ప్రయత్నం చేస్తున్నారంటే మనం ఏదెను వనంలో మంచి చెడుల వృక్షాన్ని, ఈ లోకంలో లోకాన్ని రెండిటిని చూడవలసిందే.